నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశం మీద దాదాపు యాభై శాతం టారిఫ్ విధించిండు. ఇది ట్రంప్ అహంకార ధోరణికి నిలువెత్తు నిదర్శనం అని చెప్పొచ్చు. కానీ ఆయన చెప్తున్న కారణం ఏంటంటే రష్యా నుంచి మనం ఇంధనం కొనుగోలు చేస్తున్నాం, దానికోసమే కోపంగా ఉన్నానని చెప్తున్నాడు. కానీ రష్యా నుంచి ఆయిల్ని అమెరికా, యూరప్ కంట్రీస్ కూడా కొంటున్నాయి. అంతేకాదు, రష్యా నుంచి గ్యాస్ని అమెరికా, యూరప్ కంట్రీస్ కొంటున్నాయి. అమెరికా అలాగే రష్యా నుంచి రేర్ ఎర్త్ మినరల్స్ ని అమెరికా, యూరప్ కంట్రీస్ తో పాటు చైనా కూడా కొంటోంది. మరి వాటి వేటితో లేని చిక్కు, వాళ్ళే కొంటే లేని తప్పు, మన భారతదేశం కొంటే వచ్చేదేముంది అంటే ఇదంతా కూడా ట్రంప్ అహంకారానికి ట్రంప్ అహంకారానికి నిలువెత్తు నిదర్శనం. వాళ్ళు కొంటే లేనిది ఆ ఇండియా కొంటే ఆయనకు తలనొప్పి ఏంటి, భారత్ కొంటే ఆయనకు తలనొప్పి ఏంటి అంటే పొగరు. నేనే పాకిస్తాన్కి భారత్కి మధ్య యుద్ధాన్ని ఆపానని ఒప్పుకోలేదనేది వాళ్ళ ఆయన ఈగోని హర్ట్ చేస్తే, రెండోది భారతదేశంలోని వ్యాపారాన్ని ఒక తెలివితోటి కబ్జా చేయాలని చూశాడు. కానీ మీ ఆటలు మీ పప్పులు నరేంద్ర మోదీ దగ్గర ఉడకవు. దేశ రైతుల సంక్షేమం, దేశ భవిష్యత్తు కోసం అవసరమైతే టారిఫ్లు కడతాం కానీ మా దేశ ప్రజలను బానిసలుగా మార్చం అని గట్టి పట్టుతో నరేంద్ర మోదీ ఉండేసరికి ఏం చేయాలో అర్థం కాక ఈ రకంగా ఒత్తిడి తెచ్చి టారిఫ్లు పెంచితే ఇక్కడ ప్రజల నుంచో లేకపోతే ప్రతిపక్షాల నుంచో గట్టి వ్యతిరేకత వస్తే ఏం చేయలేని స్థితిలో ఖచ్చితంగా మా పరిశ్రమలకు అక్కడ అవకాశం ఇస్తారు, ఆ రకంగా కొద్ది కొద్దిగా ఆ ఖచ్చితంగా భారతదేశాన్ని మొత్తం మేము ఆక్రమించుకోవచ్చనే ఒక కుటిల బుద్ధి. ఏంటి రైతులకు ఈ టారిఫ్కి సంబంధం ఏంటనుకున్నారా? నేను చాలా క్లియర్గా చెప్తా చూడండి. ఏదైతే పాల ప్రొడక్ట్స్, అమెరికాలో పాల ప్రొడక్ట్స్ తయారవుతాయి. ఈ పాల ప్రొడక్ట్స్ లో మాంసాహారం కూడా ఉంటుంది తెలుసా? మాంసాహారంతో కూడిన పాల ప్రొడక్ట్స్ అక్కడ తయారు చేస్తారు. అవి ఇక్కడ మన మార్కెట్లోకి తీసుకురావడానికి ట్రంప్ ప్లాన్ చేశాడు. దానికోసం ఒక ఒప్పందం తీసుకొచ్చాడు. అయితే అక్కడ వాళ్ళకి ఏంటి అని అంటే ప్రభుత్వం ఎక్కువ సబ్సిడీలు ఇస్తుంది అక్కడ ఇలాంటి, అండ్ అక్కడ రైతులు కాదు కార్పొరేట్ సంస్థలు చేస్తాయి ఇవన్నీ. భూమిని నమ్మి విత్తనాలు వేసి లేకపోతే పశువులను కొని వాటికి దానా పెట్టి ఇట్లుండదు. నేను ఇందాకే చెప్పాగా మాంసాహారంతో కూడిన పాల ప్రొడక్ట్స్ లేకపోతే కొంత జెనెటిక్ అవి ఇవి మిక్స్ చేసి ఒక దాన్ని ఒక కార్పొరేట్ లెవెల్లో మాత్రమే తయారు చేస్తూ ఉంటారు. అయితే కార్పొరేట్ లెవెల్లో తయారు చేయడంతో పాటు ఈ కార్పొరేట్ సంస్థలకు అక్కడ ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వడం వల్ల ఇక్కడ మన రైతుకు ఒక లీటర్ పాలు వంద రూపాయలకు అమ్మే అవసరం పడితే అమెరికా నుంచి అమ్మే పాలు నలభై రూపాయలే పడుతుంది. ఎందుకంటే వాళ్ళ సబ్సిడీ కానీ వాళ్ళకి ఇంత ఖర్చు ఉండదు, ఇవన్నీ ఉండవు కాబట్టి. ఇప్పుడు ఆ పాల ప్రొడక్ట్స్ ని మన భారతదేశంలో ఖచ్చితంగా అమ్మడానికి అనుమతి ఇవ్వాలని కూర్చున్నాడు ట్రంప్. కానీ మన దేశంలో దరిదాపు చాలా వరకు ప్రజలు పాడి పశువు వ్యవసాయం మీద ఆధారపడ్డ రైతన్నలు. ఇప్పుడు ఆ ప్రొడక్ట్స్ ని ఇక్కడికి తీసుకొని వస్తే రైతన్నలకు నష్టంతో పాటు అనేక ఆరోగ్య సమస్యలు రావడానికి కూడా కారణమవుతుంది.
మరి నిజంగా ప్రజల శ్రేయస్సు కోసం ఆలోచించే ఏ నేత అయినా అలాంటి దానికి ఒప్పుకుంటారా? ఇక్కడ నరేంద్ర మోదీ కూడా అలాంటి దానికి ఒప్పుకోలేదు. కుదరదు, ఆ పాల ప్రొడక్ట్స్ కి సంబంధించి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో మేము అనుమతి ఇవ్వం, ఎందుకంటే మా రైతులు ఉన్నారు, మా రైతుల కోసం ఇంకా ఏదైనా చేసి వ్యవసాయాన్ని మా భారతదేశంలో పెంచడానికి, ప్రపంచ దేశాలకు అన్నపూర్ణంగా మారడానికి మేము సిద్ధంగా ఉంటామే తప్ప మా రైతుల బతుకులు కాలరాసి వాళ్ళ బతుకులను రోడ్డుకు లాగి నేను ఏదో పేరు తెచ్చుకోవాలని లేకపోతే మీతో స్నేహం చేయాలని కోరుకోను అనే విషయాన్ని కరాఖండిగా చెప్పారు. దీంతో పాటు కొంత జెనెటిక్ ప్రొడక్ట్స్, జెనెటిక్ ప్రొడక్ట్స్ అంటే బాయిలర్ కోడి, నాటుకోడి లాగా, నాటుకోడికి బాయిలర్ కోడికి మీకు తేడా బాగా తెలుసు కదా. అక్కడ కూడా మాంసాహారం కృత్రిమంగా పుట్టిన వాటి ద్వారా మాంసాహారం తయారు చేసి దాన్ని కూడా ఇక్కడ అమ్మాలి, ఇక్కడికి ఇండియాకి పంపించి. దానివల్ల ఏమవుతుందంటే చికెన్ మటన్ తినే వాళ్ళకి చాలా క్లియర్గా తెలుస్తుంది, రేట్స్ చాలా తగ్గిపోతాయి. కానీ వాటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే వాళ్ళ దగ్గర ఏమైనా ఉన్నాయా? లేదు. ఒకవేళ సైడ్ ఎఫెక్ట్స్ వస్తే ఏం చేయాలో తెలుసా? అది కూడా తెలియదు. కానీ వాటిని భారత్లో తీసుకురావాలి, భారత్లో బలవంతంగా వ్యాపారం చేయాలి. వీళ్ళకు ఒక ఉదాహరణ చెప్తా. గతంలో వీళ్ళు మన దగ్గర గోల్డ్ స్పాట్, ఫ్యాంటా, లిమ్కా, నా చిన్నప్పుడు మేబీ నాకు ఫోర్ ఫైవ్ ఇయర్స్ అంతే, నాకు అవి పెద్దగా గుర్తులేదు. నేను మా ఒక సీనియర్ జర్నలిస్ట్ చెప్పిన వీడియోని చూసినాక ఎస్ ఇవి ప్రొడక్ట్స్ అప్పుడు ఉండేవా కూల్ డ్రింక్స్లలో అనుకున్నా. ఆ టైంలో కోకోకోలా కంపెనీ వచ్చింది ఇక్కడికి. కోకోకోలా కంపెనీ వచ్చిన తర్వాత ఐదు రూపాయల పెట్ బాటిల్ అనేది కోకోకోలా కంపెనీనే తీసుకొచ్చింది. తీసుకురావడంతో పాటు ఎవరింట్లోనైనా పెళ్లిళ్ళు జరిగినా, లేకపోతే కాలేజ్ ఫంక్షన్స్ జరిగినా, మరే ఫంక్షన్స్ జరిగినా కోకోకోలా ఫ్రీ. దీంతో ఏం చేసింది, మన స్వదేశీవైన లిమ్కా కానీ ఫ్యాంటా కానీ గోల్డ్ స్పాట్ కానీ కనుమరుగు చేసేసింది. అవి ఏమైపోయినాయి అంటే ఇక పరిశ్రమలు నడవక ఏం చేయాలో అర్థం కాక మూసేసుకునే స్థితికి వస్తే మళ్ళీ ఈ కోకోకోలా కంపెనీనే వాటిని కొన్నది. కావాలంటే మీరు చూడండి, ఇప్పుడు చాలా వరకు కూల్ డ్రింక్స్ అన్ని కోకోకోలా కంపెనీ ప్రాధాన్యంలోనే నడుస్తాయి. అసలు గోల్డ్ స్పాట్ అయితే నాకు తెలిసి ఇప్పటికి లేదు, అండ్ గోల్డ్ స్పాట్ లేదు, ఫ్యాంటా కూడా లేదు ఇప్పుడు నాకు తెలిసి. ఆ తర్వాత ఏం చేసిండు, వాటి రేట్లు పెంచేసిండు. అంటే కూల్ డ్రింక్ పరిశ్రమను మొత్తం భారతదేశంలో కబ్జా చేసేసిండు, స్వదేశీ కూల్ డ్రింక్ ని బహిష్కరించేలాగా చేసిండు. రేపన్న రోజు ఈ పరిశ్రమలు ఇక్కడికి వస్తే, ఈ బిజినెస్లు ఇక్కడికి కార్పొరేట్ సంస్థల ద్వారా వస్తే, ఒకప్పుడు ఫాంటాకు, ఒకప్పుడు గోల్డ్ స్పాట్ కి, లిమ్కాకి ఏ గతి అయితే పట్టిందో సేమ్ భారతదేశంలో రైతులకు కూడా అదే పరిస్థితి వస్తుంది. అందుకే నరేంద్ర మోదీ గారు దాన్ని ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా గట్టిగా నా మీరు ఎంత ఒత్తిడి తెచ్చినా పర్లేదు, ఎంత టారిఫ్ పెంచినా పర్లేదు, ఏం చేసినా నేను టారిఫ్లు కడతా కానీ మా రైతులకు అన్యాయం చేయను అని చెప్పిండ్రు. ఈ అమెరికాకు సంబంధించి ఇంకొక విషయం కూడా చెప్తా. కరోనా వ్యాక్సిన్లు మీకు గుర్తున్నాయా? కరోనా వచ్చినప్పుడు చాలా బలవంతంగా వాళ్ళ వ్యాక్సిన్లు మన భారతదేశం మీద రుద్దాలని చూస్తే పాపం రాహుల్ గాంధీ చెప్పే కదా, భారతదేశం కంటే కూడా పరాయి దేశాల మీద ప్రేమాభిమానాలు ఎక్కువ ఉంటాయి, ఆయన కూడా కొనాలి కొనాలి అని చెప్పిండు. కానీ తర్వాత చేసిన సర్వేలో, పరిశోధనలో అమెరికా వ్యాక్సిన్లు సురక్షితం కాదు అనేది చాలా క్లియర్ కట్ గా బయటకు వచ్చింది. అప్పుడు కూడా మోదీ గారు చాలా క్లియర్ గా ఉన్నారు, నేను కొనేది లేదు అని. ఒక నాయకుడు ఇలానే ఉండాలి.
రైతుల కోసం, తమను నమ్మి ఓటేసిన ప్రజల కోసం ఎంతటి ఇబ్బందినైనా ఒడదొరికినైనా సరే పిడికిన బిగించి పట్టి ప్రజలకు అది తెలుస్తుందా తెలియలేదా, నేను చేసే మంచి నాకు అవసరం లేదు, కానీ వాళ్ళు సంతోషంగా ఉండడానికి నేను పనిచేస్తున్నా లేదా అని ఆలోచించారు చూడండి. Salute sir. నిజంగా భారతదేశానికి పట్టుకొమ్మలు రైతన్నలు, పాడి పశువులను పండించే అన్నలు, చూసుకునే అన్నలు, వాళ్ళు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటాం. ఇలాంటి వాటిని వ్యతిరేకిస్తూ వాళ్ళ సంక్షేమం కోసం ఆలోచించిన మీకు సదా రుణపడి ఉంటాం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. And R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. Please subscribe our channels. And మీరు చేసే ఒక లైక్, ఒక షేర్ ద్వారా మన ఛానల్ మొత్తం వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్ నడిపించే బాధ్యత కొంతకాలం వరకు మీదే. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్.